హాయ్ అండి, బాగున్నారా? Welcome back to Real Flavours. Today మన స్పెషల్ ఉల్లికాడలు ఎండు రొయ్యలు కర్రీ అండి. ముందుగా అడుగు మందంగా ఉన్న ఒక పాన్ని స్టవ్ మీద పెట్టుకుని two three tablespoons of oil వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు కప్పు వరకు ఎండు రొయ్యల్ని నూనెలో వేసి రొయ్యలను బాగా వేపిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా చేసి ఆనియన్స్ని కూడా వేయండి. ఆనియన్స్ మెత్తబడిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన ఉంచుకున్న ఈ స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా దాంట్లో వేసి బాగా కలపండి. ఒక అరకప్పు వరకు టమాటా ప్యూరీని, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారము, కొంచెం సాల్ట్, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి, ఇవన్నీ కూడా దీనిలో వేసి ఈ మొత్తాన్ని మసాలాలన్నీ ఆ స్ప్రింగ్ ఆనియన్స్ పట్టేలా బాగా కలపండి. ఇది బాగా మగ్గిన తర్వాత కన్సిస్టెన్సీకి తగినట్టుగా వాటర్ యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసి మూత పెట్టి వాటర్ని ఒకసారి మసలనివ్వండి. మధ్య మధ్యలో కలుపుతూ కర్రీని దగ్గర పడనివ్వండి. అంతే అండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే ఉల్లికాడలు ఎండు రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. అన్నం, చపాతీ ఇలా దేనిలోకైనా ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe to our channel.